ఆపరేషన్ ఆకర్ష్ స్పీడ్ పెంచింది తెలంగాణ కాంగ్రెస్. హైదరాబాద్లో పట్టు కోసం కాంగ్రెస్ నేతలు దృష్టి పెట్టారు. కేకే ఇంటికి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో దీపాదాస్ మున్షి భేటీ అయ్యారు. విజయలక్ష్మిని కాంగ్రెస్లోకి ఆహ్వానించారు దీపాదాస్. కాంగ్రెస్లో చేరిక అంశంపై స్పందించారు విజయలక్ష్మి. కాంగ్రెస్లోకి రావాలని ఆహ్వానించారని విజయలక్ష్మి చెప్పారు. కార్యకర్తలతో చర్చించి ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటానని చెప్పారు ఆమె. కార్యకర్తలకు చెప్పకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోనని గద్వాల విజయలక్ష్మి వివరించారు. ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా దీపాదాస్ మున్షి గద్వాల విజయలక్ష్మి ఇంటికి వెళ్లి ఆమెతోటి మాట్లాడిన విజువల్స్ అవి. దీపాదాస్ మున్షి గద్వాల విజయలక్ష్మి ఇంటికి వెళ్ళినప్పటి దృశ్యాలవి. హైదరాబాద్లో పట్టు కోసం కాంగ్రెస్ నేతలు దృష్టి పెట్టారు. కేకే ఇంటికి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో మున్షి భేటీ అయ్యారు. విజయలక్ష్మిని కాంగ్రెస్లోకి ఆహ్వానించారు దీపాదాస్ మున్షి. ఈ విషయాన్ని గద్వాల విజయలక్ష్మి కూడా ధృవీకరించారు. కానీ కాంగ్రెస్లో చేరిక అంశంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, కార్యకర్తలతో చర్చించి ఆ తర్వాతే నిర్ణయం తీసుకుంటానని చెప్పారు ఆమె. కార్యకర్తలకు చెప్పకుండా ఎలాంటి డెసిషన్ తీసుకోనని గద్వాల విజయలక్ష్మి వివరించారు.
ఇగో ఆడ మొత్తం breaking news ఇప్పుడు మీరే ఇప్పుడు హార్ట్ ఆఫ్ the city.
ఏమీ లేదు, ఉట్టి కలవడానికి they just came, ఉట్టి కలవడానికి వచ్చిండ్రు అంతే. ఉట్టి కలవడానికి వచ్చిండ్రు. నేను I did not commit. ఏమి కూడా నేను కమిట్మెంట్ ఎవ్వరికి ఇవ్వలేదు. ఓకే.